అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమనగా, మన కమిషనర్ సార్ నిన్న 8:30కు రాత్రి ఫోన్ చేసి రఫ్ ఎజెండా వచ్చింది ఇస్తామంటే ఈరోజు వద్దు, పొద్దున్నే తీసుకొని రమ్మని చెప్పినాం. కమిషన్ సీసీకి కమిషనర్ సార్ తీసుకొని రమ్మని మాట్లాడాలి అని చెప్పినాం. కానీ పొద్దున్న 10 నుంచి మేము 12:30 వరకు ఉన్నాం, కానీ సార్ రాలేదు. 12:30కు పోయినాం, మళ్ళీ 4కు వస్తాం రమ్మని చెప్పినాం. కానీ ఇప్పుడు 4:30కు వచ్చినాం మేము, సార్ మటుకు రాలేదు. సీసీని పంపిస్తున్నారు, సార్ని రమ్మను, కమిషనర్ సార్ని మాట్లాడాలని చెప్పినాం, కానీ రాలేదు. సార్ కానీ ఇప్పుడు ఉన్నాడు, ఆఫీస్లోనే ఉన్నారు. కానీ మా దగ్గరికి 2 సార్లు పంపించినాం మనుషులను, కానీ రాలేదు. ఎందుకంటే మీ ప్రజల విషయాలు మాట్లాడేదానికే కదా మేము రమ్మని చెప్పేది, మా సొంత విషయాలేం కాదు. ఈ ఆఫీసు సంబంధించినది, ప్రజలకు సంబంధించినది ఉన్నాయి అని మాట్లాడని చెప్పినాం. పోయినసారి మేమన్నీ ఆమోదం చేసినట్టని మళ్ళీ అవి చెల్లవు అన్నారు. ఎందుకు చెల్లవు? నేను అధికారంలో లేనా? నేను పదవుల్లో లేనా? ఎవరన్నా చేస్తున్నారా ఈ ఆమోదము? మేము కౌన్సిల్ అందరము ఉండాము, ఎక్కువ కోరం ఉండాలి మాకు. మేము ఉండి అన్ని అధికారంలో ఉండి అంత ఉండి కూడా మేము అవి చెల్లదు, అవి చెల్లవు అని మళ్ళీ పెట్టినారు. దాంట్లో విషయం మాట్లాడాలని రమ్మని చెప్పినాం కమిషన్ సార్నేమో, కానీ రాలేదు. ఇప్పుడు 2 సార్లు పిలిపించినా రాలేదు. నీ చైర్మన్ అంటే అంత విలువ లేకుండా కమిషన్ సార్కి. చైర్మన్ మేడం పిలుస్తుందంటే రావన్నా లేదా? కమిషన్ సార్ కానీ ఎవరైనా అధికారులు రావన్నా లేదా? నేను చెప్పిన దానికి పలకాలనా లేదా? మీరే చెప్పండి ప్రజలు. పొద్దుటాంచి ఇప్పుడు వరకు ఉన్నాం, కానీ ఇంతవరకు కూడా రాలేదు. అది ఒకటి. నేను మహిళను, బీసీనని నా మాట కొంచెంగా విలువ లేకుండా చేస్తున్నారు. నన్ను ఎంత బాధ పెడుతున్నారో అంత బాధ పెడుతున్నారు ఈ కమిషనర్ సార్. వచ్చినా నెల నెల ఎట్లే చేస్తున్నారు. ఈ వదిరాల రెడ్డి వస్తారు, ఎమ్మెల్యే గారు వస్తారు, ఏదో ఒకటి పెడతారు, వాళ్ళ మాట వింటాడు. కానీ కమిషనర్ సార్ మేము చెప్పేది మటుకు చెయ్యడు, మాట్లాడు. అసలు వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కింద పనిచేస్తున్నవా, ఈ ఆఫీస్లో పనిచేస్తున్నారా కమిషనర్ గారు? మహిళ అని నేను బీసీ అని మేమే అనలేమనే కదా. ఈ స్థానంలో ఎవరైనా మగవాళ్ళు ఉంటే ఇంత మటుకు మాట్లాడతారా కమిషనర్? అంత మటుకు వాళ్ళకు రివర్స్ తిరుగుతారా? అది మహిళను నేను బీసీని అని నేను ఏమనలేనని మా ఇష్ట ప్రకారంగా వాళ్ళు ఎట్లా మాట్లాడితే కొండారెడ్డి ఎమ్మెల్యే వరదలారెడ్డి వాళ్ళు ఏది చెప్తే అది చేస్తున్నారు. ఇప్పుడు లేని పొద్దుటాంచి కాయలు కూర్చున్నాం మేడం మేము కమిషనర్ సార్ కోసం, కానీ రాలేదు. ఎన్ని మాటలు పిలిపించినా రాలేదు. మేము ఈసారి మీటింగ్ జరపాలంటే వచ్చి రఫా జెండా ఇచ్చి మాకు అన్ని సమస్యలన్నీ దాంట్లో ఉండేటని చెప్పి ఆయన్ని మేము చెప్పినటన్ని పెట్టి చేస్తే చేయమను, లేకపోతే ఇంకా అతని ఇష్టం.